నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంటిపై జరిగిన దాడి అనేది పెద్ద ఇష్యూ కాదని, చిన్న సమస్యకు హరీష్ రావు రావాల్సిన అవసరం లేదన్నారు. గతంలో కాంగ్రెస్ కార్యకర్తలపైన బీఆర్ఎస్ దాడి చేయలేదా అని ప్రశ్నించారు. ఎంతో మంది సీనియర్ లీడర్లను రాజకీయంగా బొంద పెట్టిన పార్టీ బీఆర్ఎస్ అన్నారు. ఇక భావా బామర్దులను టార్గెట్ చేయవలసిందిగా కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిస్తున్నా అని అన్నారు.
ఆడనే ఉండే, ఏసీపీ ఆడనే ఉండే. ఇలా ఉదాహరణకు చెప్తున్నా, అట్లా మేము చేయాలంటే సిద్దిపేటలో నీ దగ్గర పనిచేసే వాళ్ళు ఇలా గచ్చిబౌలి సిఐ అయ్యిండు. నువ్వైతే కానిస్తుంటివా? హరీష్ రావు ఊరు అని చెప్పి తీసేస్తుండే. అంటే దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ కాలే పొలిటికల్. మరి మా కమిషనర్ గారికి, అవినాష్ మహంతి గారికి తెలుసో లేదో, సిద్దిపేటలో పక్కా అవుట్ రైట్ హరీష్ రావు కున్నోళ్ళను గచ్చిబౌలి వేసిండ్రు. అంటే వదిలిపెట్టినట్టు. ఇప్పుడు రాజిరెడ్డి అన్న ఓడిపోయిండు, నాకెందుకు రాజకీయం అని వదిలిపెడితే జీవితంలో గెలవడు. కానీ ఫీల్డ్లో ఉన్నాడు టైగర్, that is tiger అన్న మదన్ రెడ్డి గారు సునీల్ గవాస్కర్ అటువంటి వాడు. మొన్న సెంచరీ కొడుతుండే, సెంచరీ కొడుతుండే. కానీ ఈ మదన్ రెడ్డి గారు ఫామ్ నుండి సెంచరీ కొడితే రేపు నాకు గుడినాడు, నా అయ్యకు గుడినాడు, నా మామకు గుడినాడు, పండబెట్టేయి, కూర్చుండబెట్టేయి. That is BRS policy, not Congress policy, for kind information అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.